ఈరోజు ఏది జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన మీద మేము ర్యాలీలో పాల్గొన్నాం, హిందువులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నాం, దాన్ని మేము ఖండించినాం. ఎందుకు క్రిస్టియన్ల మీద దాడి జరిగినప్పుడు బీజేపీ ఖండించది? ఈరోజు ముఖ్యంగా ఇది లౌకిక భారతదేశము, ఇది భిన్నత్వంలో ఏకత్వము, అన్ని కులాల వాళ్ళు ఇక్కడ నివసిస్తారు. ఈరోజు హిందూ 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 అనుకుంటా మీరు ఎవరి మీద దాడి చేస్తూ ఉన్నారు? మేము హిందూ పేరుతోటి మీరు దాడి చేసే వాళ్ళకు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఏంటంటే, ఇక్కడున్న మైనార్టీలు హిందువులే, ఇక్కడున్న ట్రైబల్స్ హిందువులే, వాళ్ళు క్రిస్టియన్ కావచ్చు ఏమన్నా కావచ్చు, ఇక్కడున్న ఎస్సీలు హిందువులే, ప్రతి ఒక్కరు హిందువులే. ఈరోజు మీరు ఎవరి మీద దాడి చేస్తూ ఉన్నారు? హిందువుల మీదే మీరు దాడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు క్రిస్టియన్ల మీద దాడి చేయడం అంటే హిందువుల మీద దాడి చేసినట్టు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మీద దాడి చేసినట్టు. పని కట్టుకోను మరి ఈరోజు ఆనాడు గుడులలో రానియంది వాళ్ళే, ఆ గుడులలో పూజ చేయించింది వాళ్ళే, అంటే ఏమంటారు మన అంటరానితనం చేసింది వాళ్ళే. అంటే మరి మేము నిమ్న వర్గాలని చెప్పేసి వెనకబడ్డ కులాలని చెప్పేసి మనకు ఊరు బయట పెట్టింది వాళ్ళే.
అంటే అది అప్పుడు కదా, ఇప్పుడైతే ఎక్కడ కనిపించలేదు కదా.
అరే ఇప్పుడు ఉందండి, ఇప్పుడు నువ్వు గ్రామాలలో ఉండి ఏ హనుమాన్ మీద దళితులు రాణిస్తారండి? నేను దళితుని, ఇప్పుడు రానియరు. ఇప్పటికి మీదికెళ్ళి నీళ్ళు పోస్తారు, ఇప్పుడు మీదికెళ్ళి షాయి పోస్తారు, ఇప్పుడు మీదికెళ్ళి అన్నం పెడతారు. ఈరోజు నేను మా నాయన ఏది సొన్నాయి వాయించేది, డప్పులు కొట్టేది సావుకు, పెళ్ళికి సావుకు ఆ డప్పు కొట్టుడు నేను కూడా సొన్నాయి నేర్చుకుని ఇప్పుడు కూడా మీదికెళ్ళి నీళ్ళు పోస్తారు. గ్రామాలలో ఉన్నది, ఇప్పటికి ఉన్నది. మరి మేము ఎంతమందిని హత్య చేసినాం ఈరోజు? అంటే మా తాత మా ముత్తాతలు అంటే తరతరాల నుంచి మమ్మల్ని హింసించుకుంటూ వస్తుంటారు కదా. మరి ఇంకా కూడా ఈరోజు మీ గుళ్ళకి రానికపోతే వాళ్ళు ఇంకో గుడికి పోతున్నారు, అక్కడ కూడా పోద్దని దాడి చేసే అధికారం మీకు ఎక్కడున్నది? కాబట్టి ముఖ్యంగా మేము ప్రభుత్వం ఒకటి ముమ్మాటికి ఈరోజు కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ పార్టీ మరి క్రిస్టియన్లకు సంబంధించి ఏది క్రిస్టమస్ పండగకి ఏదో శారీలు పంచిండ్రు చర్చిలలో పోయి. వీళ్ళు చంద్రబాబు నాయుడు వాక్యం చెప్పినోడే, తర్వాత పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ పిల్లలకి అంత క్రిస్టియన్ పేరు పెట్టుకున్నాడే, తర్వాత కేటీఆర్ కూడా నేను అమెరికాలో చర్చికి పోతాన్నోడే, మరి ఈయన కేసీఆర్ కూడా అన్ని మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు చర్చిలలో పోయి పాల్గొనమని చెప్పిన వ్యక్తి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అన్ని ఏ పార్టీ కూడా స్పందించలే. అందుకోసమని నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు చెప్తా ఉన్నా, ఒక బ్రదర్ మీటింగ్లో మాట్లాడిండ్రు, క్రిస్టియన్లు కూడా సర్పంచ్లకు పోటీ చేయండి, ఎంపీటీసీలకు పోటీ చేయండి, జెడ్పీటీసీలకు పోటీ చేయండి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు అన్నిట్లలో పోటీ చేయండి. మేము ఒకటే చెప్తున్నాం, మీరు దాడి చేస్తే మనం దాడి చేయలేం, కానీ రాజ్యాంగబద్ధంగా మనకు మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనం మనం కాపాడుకోవాలి. కాబట్టి ఈరోజు ఒక పగడాల ప్రవీణ్ గారి మీద జరిగినటువంటి అన్యాయము తెలంగాణ, ఆంధ్ర, ఇక్కడ కర్ణాటక, మహారాష్ట్ర అన్ని రాష్ట్రాలలో అందరు క్రిస్టియన్లు అందరూ బయటకు వచ్చి ఈరోజు we want justice అని చెప్పేసి న్యాయం కోరిండ్రు. కాబట్టి ముఖ్యంగా మేము ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు ఈ అరెస్ట్ కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఈరోజు మరి హిందూ మీటింగ్లు పెడతారు, మీరు అక్కడ అరెస్ట్ చేయగలుగుతారు, ఇంతమంది రెచ్చగొట్టేటోళ్ళు లేరు.
ఈరోజు ముఖ్యంగా రాజేష్ సింగ్ గారికి అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా అనేక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వాళ్ళకి ఎందుకు మీరు ఆంక్షలు పెట్టట్లేదు? వాళ్ళ ప్రోగ్రామ్ ఎందుకు ఆపట్లేదు? ఈరోజు ఒక క్రిస్టియన్ వాళ్ళని ఎందుకు మీరు ఇది చేస్తా ఉన్నారు? కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు ఈ క్రిస్టియన్ మీటింగ్లను కానీ క్రిస్టియన్ కొంతమంది పాస్టర్లను కానీ ఆపితే ఆగేది కాదు. మీరు ఆపితే ఇంకా వందల రేట్లలో క్రిస్టియానిటీ పెరుగుతుంది తప్పితే ఇది తగ్గేది కాదు. మీరు దాడులు చేయడము, క్రిటిసైజ్ చేసి మాట్లాడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము, హింస చేయడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. మీరు ఈ విధంగానే చేసుకొని పోతే ఈ రోజున్న హిందూ భారతదేశం అంటారు, భవిష్యత్తులో క్రిస్టియన్ భారతదేశం కూడా మారచ్చు.
Thank you.